నమస్తే, welcome back to my channel. మనం జరగదు అనుకునేది అంతా పర్ఫెక్ట్గా జరిగితే మనకు వచ్చే హ్యాపీనెస్న వేరే లెవెల్ కదా. ఇప్పుడు తను కూడా సేమ్ అలానే ఫీల్ అవుతుంది. కొన్ని మంత్స్ బ్యాక్ అయితే వాళ్ళ అక్క బర్త్డేకి మేమంతా వెళ్ళి చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఇంట్లో పిల్లలు ఒకరి బర్త్డే సెలబ్రేట్ చేసి ఇంకొకరి బర్త్డే సెలబ్రేట్ చేయకపోతే చాలా గోల గోల చేస్తారు. కానీ తను మాత్రం చాలా కూల్గా కొత్త డ్రెస్ వేసుకొని స్కూల్కి వెళ్ళి పిల్లలకు చాక్లెట్స్ ఇచ్చేసి వచ్చి మాకు కూడా చాక్లెట్స్ అయితే తీసుకువచ్చింది. నిజంగా ఆ కూల్నెస్ అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. అందుకని చెప్పి తన బర్త్డే అయితే సెలబ్రేట్ చేయాలి అనుకున్నా. వాళ్ళ ఇంట్లో ఎందుకు సెలబ్రేట్ చేయట్లేదు అంటే వాళ్ళ నాన్న వాళ్ళ చిన్నాన్న అయితే చనిపోయారు. వాళ్ళు మనలానే సూతకాలు పాటిస్తారు. లెవెన్ డేస్ అయిపోయింది, కానీ ఫిఫ్టీన్ డేకి ఇంట్లో ఏదో పూజ ఉంటుందంట. అది అయ్యే వరకు ఇంట్లో ఏ సెలబ్రేషన్స్ అయితే జరగకూడదు. అలా అని బయటకు వెళ్ళి సెలబ్రేట్ చేయాలి అనుకుంటే వాళ్ళ నాన్న బోర్డర్లో ఉన్నారు. డిఫెన్స్ లైఫ్ అయితే అంతే, వైఫ్సే కాదు పిల్లలు కూడా అన్నిటికీ అడ్జస్ట్ అవ్వాలి. తను అలా ఎందుకు అడ్జస్ట్ అవ్వడం అని చెప్పి బర్త్డే అయితే ప్లాన్ చేసా. మా హీరో గారికి కూడా చెప్పా, అన్నీ తీసుకువచ్చారు బర్త్డే కావాల్సిన ఐటమ్స్. మా ఇంట్లో సెలబ్రేట్ చేస్తే మా కన్వి పాపతో కష్టం అని చెప్పి మా ఆపోజిట్ క్వార్టర్లో ఉండే వాళ్ళని అడిగా, తను కూడా హెల్ప్ చేస్తా అని చెప్పారు. ఇంకా ఇద్దరం కలిసి మంచిగా అన్నీ అరేంజ్ చేసాం. నిజంగా చెప్పాలంటే ఈ బర్త్డే మొత్తం మేము ఎంత హ్యాపీగా బ్యూటిఫుల్గా సెలబ్రేట్ చేసుకున్నాము అంటే ఆ క్రెడిట్ మొత్తం మా హీరో గారికే ఇవ్వాలి. ఎందుకు అంటే చెప్పిన వెంటనే ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా అన్ని అరేంజ్మెంట్స్ అన్నీ బాగా చేశారు. వీళ్ళిద్దరైతే చాయ్ లవర్స్ అబ్బా, ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు పడితే అప్పుడు తాగుతూనే ఉంటారు టీ. ఇంకా బర్త్డే అంటే వాళ్ళ ఇంట్లో కూడా వైబ్ ఉండాలి కదా, అందుకని చెప్పి పిల్లలతో పాటు మేము కూడా వెళ్ళి అందరం మంచిగా డ్యాన్స్లు వేసుకున్నాం. మా బుడ్డిది చూసారా ఎలా గెంతుతుందో. వీళ్ళైతే చాలా అంటే చాలా బాగా డ్యాన్స్ వేశారు. మేము కూడా డ్యాన్స్ వేసాం, కానీ ఎందుకులే అని చెప్పి పోస్ట్ చేయట్లేదు, మళ్ళీ మీరు చూస్తే జడుసుకుంటారు అని చెప్పి. ఇంకా బర్త్డే పాపకు మీ విషెస్ అయితే కావాలి కదా, మరి అందరూ విష్ చేయండి బర్త్డే పాపని. Okay, bye bye, subscribe my channel.